Welcome అండి Bebakka vlogsకి. హలో ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే మన టాపిక్ 24 గంటల మన విధిని మార్చే ఒక రాత. అది ఏంటి, ఎలా మారుస్తుంది ఆ విధి? మన నుదుటి రాసిన రాతని మార్చేస్తుంది ఆ విధి. ఏంటది తెలుసుకోవాలందా మీకు? అయితే ఇక్కడ నేను చెప్పే కథంతా స్కిప్ చేయకుండా వినండి. మీరు కూడా విధి తలరాతని విధిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అనగా అనగా ఒక ఊర్లోనే ఒక ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమంలో ఒక గురూజీ ఉంటారు. అందరికీ మంచి బోధనలు శిష్యులు పెట్టుకొని చెప్తుంటారు. శిష్యులే ఏంటి మేము కూడా నేర్చుకోవచ్చు కదా అని చెప్పి ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళు, ప్రజలు అందరూ వస్తూ ఉంటారు, వెళుతూ ఉంటారు. చాలా బాగాను అతను చెప్పే బోధనలు అందరికీ చాలా బాగా నచ్చుతూ ఉంటే చాలా బాగుంటారు. అయితే ఇలా కొన్నాళ్ళు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఓ రోజు గురువుగారు ఏం చేస్తారంటేను, అందరికీ బోధనలు అయిపోతుంది, అందరూ వెళ్ళిపోతుంటే ఒక ఐదుగురిని మటుకు మీరు ఐదుగురు ఇక్కడే ఉండండి, మీరు ఐదుగురు వెళ్ళొద్దు, వాళ్ళందరూ వెళతారంటారు. వీళ్ళందరూ టెన్షన్ పడిపోతారు. వీళ్ళు ఐదుగురు వాళ్ళందరూ ఏమోలే గురూజీ ఏమన్నా పని చెప్తాడో ఏదో అనుకుంటారు. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఈ ఐదుగురు ఉంటారు. గురువుగారు కొంతసేపు ధ్యానంలో ఉంటారనమాట. అప్పుడు వీళ్ళు అనుకుంటారనమాట, అరే ఏంటి గురువుగారు ఏం చెప్తారు, ఏం చెప్తారు, మనకేం చెప్తారు, ఏమిటి మనకేంటి అని ఇలా టెన్షన్ పడిపోతుంటారు. మంచి మాటలే చెప్తారు కదా గురువుగారు, మనకేం పనిష్మెంట్ ఇవ్వరా, మనం ఏం చేసామా, ఇలా మనిషి మనసు అన్నది ఏంటి రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇలా ఆలోచిస్తూనే ఉంటారనమాట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి, కొంతసేపు అయ్యేసరికి గురువుగారు కళ్ళు తెరుస్తారు. కళ్ళు తెరిచి ఇప్పుడు టైం ఎంత అయ్యా, వచ్చారా, ఉండండి, మీతో మీకు చాలా ముఖ్యమైన విషయాలు చెప్పాలి నేను, అందుకే ఉండమన్నాను. ఆహో గురువుగారు మనకి ఇంకా స్పెషల్గా బోధన చేస్తారనుకొని వీళ్ళు సంతోషంగా ఇంకా మంచి మాటలు వినొచ్చు అనుకొని కూర్చుంటారు. కూర్చోమంటే కూర్చుంటారు. కూర్చున్న తర్వాత కొంతసేపు అయ్యేసరికి ఇప్పుడు టైం 5 గంటలు అవుతుంది, నా దగ్గర వాచి లేదు, ఏమీ లేదు, కానీ నేను చెప్పగలను నా దివ్య దృష్టితోటి, ఇప్పుడు టైం 5 గంటలు అవుతుంది కదా, మళ్ళీ రేపు ఇదే టైంకి మీరు ఉండరు అని చెప్తారు. అదేంటి గురువుగారు అలా అంటున్నారు ఏమిటి అంటారు. లేదు నిజమే చెప్తున్నాను నేను, మళ్ళీ ఇదే టైంకి మీరు ఉండరు అని. అంటే ఏంటి గురువుగారు అంటే 24 గంటలు మీ ఐదుగురికి మరణం వస్తుంది కాబట్టి నేను ముందే నా దివ్య దృష్టితో నేను చూసి మీకు చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తారు. గురువుగారు అదేంటి గురువుగారు అని చెప్పి అంటే ఎవరికైనా చావు వస్తుందంటే భయపడతారు కదా, అలా భయపడిపోతూ వీళ్ళు బెంగ పెట్టుకొని ఏంటి గురువుగారు ఏంటి గురువుగారు అంటారు. అప్పుడు గురువుగారు ఏం చెప్తారంటే, ఈ 24 గంటలు మీకు టైం ఉంది కదా, 24 గంటల్లోనే వెళ్ళి మీరు ఏమన్నా పనులు చేసుకోండి, మీ ఇష్టం, మీకు ఏది మంచి పని ఏది చేస్తే మోక్షం వస్తుంది, ఎలా వస్తుంది, మోక్షం రావాలి అనుకుంటే, మీరు చచ్చిపోయిన తర్వాత బాగా ఉండాలి అనుకుంటే ఏం చెయ్యాలో 24 గంటల టైమే. అదే కాదు మీ కోరికలు ఏమున్నాయో మీ ఆశలు ఏమున్నాయో అన్నీ నెరవేర్చుకొని రండి అని చెప్తారు. వీళ్ళు ఐదుగురు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఐదుగురు వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ 24 గంటలకి తర్వాత మర్నాడు సాయంత్రం 5 గంటలకల్లా ఇక్కడ ఉంటారు అందరూ. అప్పుడు గురువుగారు అడుగుతారనమాట, వెళ్ళారా మీరు, ఏం చేశారు, ఎవరెవరు ఏ మంచి పని చేశారు అని అడుగుతారు.
అయితే వీళ్ళకి డౌట్ వస్తుంది, మీకు ఇప్పుడు 5 గంటలు అయిందని ఎలా తెలిసింది గురువుగారు అంటే, ఇక్కడ ఒక పక్షి అరుస్తుంది చూడండి, కరెక్ట్గా ఎప్పుడు కూడా అది 5 గంటలకు మాత్రమే అరుస్తుంది. ఆ సంకేతంతో నేను ఇప్పుడు 5 గంటలు అయిందని చెప్పాను, మీరు కరెక్ట్గా 24 గంటలకి 5 గంటలకి కరెక్ట్గా వచ్చారు, 5 గంటలకు వచ్చారు అంటే వీళ్ళు ఆశ్చర్యపోతారనమాట. అయితే వీళ్ళు 5 గంటలకు కాదు, ఒక 2 గంటల ముందే వస్తారు. వచ్చి ఆశ్రమంలో అందరితో పాటు కూర్చుంటారు. కూర్చుంటే గురువుగారు అడుగుతారు, మీరు వెళ్ళారు కదా ఏం చేశారంటే, గురువుగారు మీ బోధనలు విన్నాం, మాకు మోక్షం వస్తుందన్నారు, మీ మీద నమ్మకంతో వెళ్ళాము, అయితే ఏమిటి చేసావని ఒక వ్యక్తిని అడుగుతారు. వెళ్ళాను గురువుగారు, వెళ్ళి మా అమ్మ నాన్నని ఇప్పటిదాకా నేను బాగా చూసుకోలేదు, బాగా చూసుకున్నాను, వాళ్ళ హాస్పిటల్కి తీసుకెళ్ళాను, చెకప్లు చేయించాను, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పరిచాను, నా భార్యను పిలిచాను, మా అమ్మ నాన్న బాగా చూసుకోవాలని ప్రామిస్ కూడా తీసుకున్నాను గురువుగారు, నేను ఇలా తీసుకొని వచ్చాను అని చెప్తాడు. రెండో అతను అంటాడు, నేను ఎప్పుడూ ఎవ్వరికీ ఏమీ దానాలు చేయలేదు గురువుగారు, ఇవాళ మటుకు కొన్ని దానాలు ధర్మాలు చేసి వచ్చాను, అందుకు నాకు మనశ్శాంతిగా ఉంది అంటాడు. మూడో వ్యక్తి ఏమంటాడు, నేను ఇప్పటిదాకా దైవనామస్మరణ ఎక్కువ చేయలేదు, కానీ వాళ్ళు నేను వెళ్ళి తెగించి రాత్రంతా కూడా తెలివిగా ఉండి దైవనామస్మరణ చేసుకుంటూను రాత్రంతా జాగరణ చేస్తూ గడిపి వచ్చాను గురువుగారు అంటాడు. ఇంకోటి ఏం చెప్తాడు, నేను ఎప్పుడూ కూడాను పక్షులకు ఆహారం అది పెట్టలేదు, పక్షులకు ఆహారం పెట్టి అందరికీ అన్నీ పెట్టుకొని అన్నీ చేసుకొని చాలా సంతోషంగా వచ్చాను గురువుగారు అంటారు. సరే అయితే అందరూ అన్నీ చేసి వచ్చారు కదా, ఇంకా ధ్యానంలోకి వెళ్దామా అందరము అంటారు. సరే గురువుగారు ధ్యానం చేసుకుందాం అంటారు. అందరూ కూర్చుంటారు. గురువుగారు ఏవో చెప్తుంటే వెనకాతల వీళ్ళందరూ వల్లె వేస్తూ ఉంటారు. చూసారు, వెనకాతల వీళ్ళు అన్నీ చెప్తున్నారు చక్కగా ఎంతో శ్రద్ధగాను అన్నీ వీళ్ళు కూడా వీళ్ళ ఐదుగురు కూడా ఏమీ అవన్నీ మర్చిపోయి చక్కగా గురువుగారు చెప్పే మాట మీద శ్రద్ధ పెట్టి వింటున్నారు. కరెక్ట్గా అయింది 3 అయింది, 3 గంటలకు వీళ్ళు వచ్చారు, 4 అయింది, 4:30 అయింది, 4:45 అయింది, 5 అయింది. చెట్టు మీద పక్షి వస్తుంది కదా, దారిచ్చిందనమాట. అయితే గురువుగారు ముందు రోజు చెప్పారు కదా, 5 గంటలకి ఒక పక్షి అరుస్తుంది, ఆ పక్షి అరిచే టైంలో మీరు చచ్చిపోతారని. అయితే పక్షి కరెక్ట్గా 5 అయిపోయింది, పక్షి అరుస్తుంది. వీళ్ళు ఐదుగురికి టెన్షను, ఇదేంటి గురువుగారు చచ్చిపోతామని చెప్పారు కదా, అయితే మేము చచ్చిపోయామా, ఇంకో లోకంలోకి వెళ్ళామా, లేకపోతే ఇది భ్రమ ఏంటి, పక్షి చూస్తే అలా అరుస్తూనే ఉంది, మేము చూస్తే ఇలాగే ఉన్నాము, ఏమిటిది ఏమిటిది అని అంటారు. అందరు ధ్యానం కళ్ళు మూసుకొని చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళు ఏం చేస్తారు, కళ్ళు తెరిచేసి చూస్తారు. వీళ్ళు కళ్ళు తెరిచి చూసారా పక్షి చెట్టు మీద అరుస్తూనే ఉంటుంది. అరిచి చూసేసరికి వీళ్ళు ఆశ్చర్యపోతారు. అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది, అరే మేము బతికే ఉన్నాం, భూమి మీదే ఉన్నామని. అప్పుడు స్వామీజీ అన్నాడు, స్వామి ఏమిటి విపరీతం, ఏమిటి వింతలను, మీరు ఇప్పటిదాకా చెప్పింది ఏది తూచా తప్పకుండా జరుగుతున్నది, కానీ ఇప్పుడేంటి ఇలా వింత జరిగింది ఏంటి, విచిత్రంగా జరుగుతుంది ఏంటి స్వామీజీ, ఏమిటి ఇలాగ జరుగుతుంది అంటాను.
అని అడుగుతారు. మీరు ఎప్పుడు అబద్ధం కూడా చెప్పరు గురూజీ, మీరు ఏది చెప్తే అదే సత్యం జరుగుతోంది. ఇప్పటిదాకా ఏదేదో మా ఐదుగురికి మరణం అన్నారు, తథ్యం అన్నారు, మరణిస్తాం అనుకున్నాం, ఇదేంటి గురూజీ, ఎందుకు ఇలా మాట తప్పారా, లేకపోతే ఎందుకు ఇలా అయింది, ఏమిటి గురూజీ అని వీళ్ళ ఐదుగురికి డౌట్ వచ్చి గురువుగారిని అడుగుతారు. అప్పుడు గురువుగారు చెప్తారు, మీరు ఐదుగురు 24 గంటలు చాలా మంచి పనులు చేశారు, తల్లిదండ్రులు చూశారు, అందరికీ సాయం చేశారు, ఒకళ్ళేమో పక్షులకి వాటికి అన్నం పెట్టారు, ఒకళ్ళేమో గుడిలో కూర్చొని మొత్తం రామనామ జపంలా చేసుకున్నారు. ఇలా అందరూ చేసిన ఐదుగురు కూడా మంచి పనులు చేశారు. ఆ మంచి పనుల వల్ల మీ విధిరాత మారింది. ఇప్పుడు వీళ్ళు ఆశ్చర్యపోయి, అవునా గురువుగారు, ఒక్కరోజు మేము కొంచెం కొంచెం మంచి పనులు చేశాను, ఇంత మార్పు వచ్చిందన్నారు. ఇంకా మేము ప్రతిరోజు మంచి మంచి పనులు చేస్తూ, పక్షులకు అన్నం పెడుతూ, తల్లిదండ్రులు సేవ చేసుకుంటూ, బేదలకి దాన ధర్మాలు చేస్తూ, గుళ్ళో పూజలు జపాలు తపాలు రామనామస్మరణలు చేస్తుంటే మా జీవితంలో ఇంకా ఎంత మార్పు వస్తుంది, ఇంకా ఎంత మంచి జరుగుతుందో కదా గురువుగారు అంటారు. అప్పుడు గురువుగారు చెప్తారు, నిజమేనా నాయన, మీరు చేసిన మంచి పనులు మిమ్మల్ని కాపాడే కాబట్టే మీరు ఈరోజు మంచి మార్గంలో ఉన్నారు. ఎప్పుడు ఇలా మంచి పనులు చేస్తూ ఉండండి, మీ తలరాత విరాత అన్నీ చక్కగా మంచిగా జరుగుతాయి అన్నారు. అప్పుడు అందరూ అలాగే ఓకే గురుగారు, మేము అలాగే ఉంటాము, అలాగే చేస్తాము, మంచి పనులే చేస్తాము అని అందరూ అంటారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకుందంటే ఎవరికైనా ఇతరులకి సాయం చేయడం కానీ, లేదా పక్షులకి ఆహారాలు పెట్టడం కానీ, తల్లిదండ్రులు బాగా చూసుకోవడం కానీ, తోబుట్టువులతో మంచిగా ఉండడం కానీ, ఎవరికైనా మాట సాయం, చేత సాయం, ఏది ఎవరికి ఎవరికి చేతనైంది వాడు సాయం చేస్తూ ఉంటే తప్పకుండా మనకు కూడా మంచే జరుగుతుంది అని కథ ద్వారా తెలిసిందండి. ఎలా ఉంది కథ? కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చలో పొడుపు కథలకి. నిన్న పొడుపు కథ ఏంటంటే, నాకు బ్రాంచులు ఉంటాయి కానీ పళ్ళు కానీ ఆకులు కానీ ఏమన్నా, అదేంటి బ్యాంకుకి బ్రాంచులు ఉంటాయి కానీ ఇవన్నీ ఉండవు కదా. అయితే ఇవాళ పొడుపు కథ ఏంటంటే, పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక ఉంటుంది. ఏమిటది? మళ్ళీ చెప్తున్నారు, పచ్చని చెట్టు కింద ఎర్రని చిలుక ఏమిటది? కామెంట్లో పెట్టండి. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.